నమస్తే సర్పంచ్ సాబు.
నమస్తే సత్యన్న.
ఏమయ్యా?
బాగా రోజులే కనబడతలేవు.
ఏం చేయాలి, కొంత పనులు వేరే అయినాయి సారు. మీరు ఉండలేరు, ఏమన్నా బాధలు చెప్పుకుందాం అంటే.
అరే ఎందుకు, మన పంచాయతీ సెక్రటరీ ఉన్నాడు కదా.
సెక్రటరీ వస్తాడు పోతాడు, ఆయన కొంచెం దూరదేశం. ఆయన ఏదో మాట్లాడతాడు, ఏ నీకెందుకు నేనున్నా పో అంటాడు.
సరే తమ్మి, నేను చెప్తాను, ఇది ఏ పని ఉన్నా ప్రాబ్లం అనుకుంటాడు సార్.
చెప్పండి కొండ.
ఏం బాగా దింపకు, అది ఏదో పని అని ఉంటే చూసుకో.
ఏ నీకు తెలుసుగా.
సార్ ఇప్పుడు ఇల్లు వస్తున్నాడు కదా.
సర్వే చేయమని చెప్తాను.
మరి ఒక ఇల్లు రాస్తే అయిపోతుంది.
అవును, చేస్తున్నాం. చేస్తున్నాం చేస్తున్నాం.
చేస్తే ఎవరైతే అవైలబుల్ ఉంటారో మనం చేసేయండి.
నీకు తెలుసుగా కొండయ్య, ఆల్రెడీ నేను చేస్తా గానీ కొంచెం పైన ఇయ్యాల పడుతుంది.
అంటారు సారు సర్పంచ్ సాబు, నీకు తెలియదా ఆ కథలు?
అదే తమ్మి నీకు ఎందుకు? నేను చెప్తా కదా, నీ పని అయిపోతుంది, నేను చెప్తాను.
చెప్పు మరి. చెప్పండి.
ఎన్ని రోజులు చేయలేదా?
కాదు సర్పంచ్ సాబ్, ఇక ఆడ మనకు ఎమ్మెల్యే కోట ఉంటది కదా వాళ్ళకు.
ఉంటుంది, ఎమ్మెల్యే కోట ఉంటుంది. ఏదో అచ్చటి నాకు చెప్పు కదా, నేను అడుగుతా, నేను అది ఉంటే నేను చెప్పిస్తా.
ఓకే ఓకే, చేద్దాం.
పనులు అయితే ఆపకు.
ఏ చేద్దాం.
మరి thank you, నేను పోతున్నా.
ఏ ఓకే, మీరు చెప్పినప్పుడు పాస్ సర్పంచ్ సాబ్.
అట్లా పోతే ఎట్లా సార్ మరి?
లే, పని కొంచెం. నీకెందుకు సార్ చెప్పు.
ఇక ఏమైంది నీ అక్క, మంచిగానే ఉన్నావు, ఎద్దుకెద్దు నీ అక్క.
లేదు నాకు.
నీకా? మంచిగా గుద్దలా తింటున్నావు, సపరేట్గా వంటున్నావు, మా అక్క పెట్టిన కొద్దీ గామాల పనికి సత్యం అవుతుంది. నీ అక్క మంచిగా ఉన్నావు, నీ అక్క క్వింటల్కు 40 రూపాయలు ఇస్తుర్రట.
పోతేది నువ్వు.
ఆ?
నువ్వు పోతే నేను అక్కడ నా పాలన అయినావు.
అరే నీ అక్క ఇప్పుడు కాదు, అమలు పనికి పోతే ఏమైతుంది? క్వింటల్కు 40 రూపాయలు ఇస్తుర్రు. నీ అక్క మంచిగా గట్టిగా ఉన్నావు, పోయి చేతి అయిపోవుగా.
అరే.
ఓ నీ అక్క కొట్టేటట్టే ఉన్నారు నీ అక్క మామిడికాయలు కాగితాలుగా.